పోతే మళ్ళీ పోయి మళ్ళీ తెచ్చుకొని కూర్చున్నాం.
ఇక బాక్సులు తెచ్చుకొని నేనే తింటున్నాను.
మరి ఏం చేస్తాం,
ఎట్లుందమ్మా మూడు నెలలకు ఒకసారి ఇవ్వడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
కష్టం ఉంది జనాలకు,
ఆ? ఎట్లుంది గవర్నమెంట్ ఇటు చేయడం? ఆ? ఎట్లా అనిపిస్తుంది గవర్నమెంట్ ఇటు చేయడం?
మంచిగా లేదు.
ఆ?
ఏ నెల ఏ నెలకు అయితే ఈ నెల ఏడిపోతాయి, ఏ వచ్చే వచ్చే లేకుంటే అన్నట్టు ఉంటుంది. మూడు నెలల బియ్యం పోతాయేమో అని ఒకరి మీద ఒకరు కొట్టుకున్నాడు తిట్టుకున్నాడు, వెనుకున్నాయి ముందట ముందట ఉన్నాయి వెనక, ఆగం ఆగం చేస్తున్నారు ఆయనను కూడా, రేషన్ ఆయనను కూడా.
ఉం.
ఐదు గంటలకు వచ్చారు. ఈడ లైన్ ఉంది. వీళ్ళు ఏం మెయింటైన్ చేస్తుంది ప్రభుత్వం?
ఎట్లుంది ప్రభుత్వం ఎట్లుంది?
ఏం ప్రభుత్వం?
ఆ.
మందికి మోసాలు చేసి కాలు మొక్కి కాలు మెట్టలు గుంజి ఆడలకు.
ఆడోళ్ళు ఓట్లు ఎత్తారట, మళ్ళీ చేస్తారట,
ఏమో మళ్ళా మర్చి జన్మలో రాదు.
అంతేనా? నన్ను దొంగ దొంగ అంటారంటాను, నువ్వు కాలం ఎట్లా ఎత్తుకపోయినట్ట?
ఏ మరి అట్లనే ఉంది కదా ప్రభుత్వము.
ఆ.
నమ్మించి మోసం చేసుడు మునిగే కోసి ఏం చేసి పింఛన్ నాలుగు వేలు ఇస్తాను ఇచ్చిండా ఇంతవరకు?
ఆ. ఏం నమ్మించి నిన్నే మోసం చేసి? ఆ.
ఆడలకు వరకట్నం ఇస్తాను ఇచ్చిండా?
ఉం.